ప్రేమ కథ 21వ భాగం. ఇప్పుడు నాకు టైర్డ్గా ఉంది, ఇంకెప్పుడైనా వెళ్దాం అంది కీర్తి. కీర్తి, నీకు చెప్పినట్లుగానే మన పెళ్ళి ఒక సంవత్సరానికి మాత్రమే, ఆ తర్వాత అంటూ ఉండగానే కీర్తి వామిటింగ్స్ చేసుకుంది. ఆపై కంగారు పడుతూ కీర్తి ఏమైంది అంటూ ఉండగానే అభయ్ మీదకు తలపెట్టుకొని వాలిపోతుంది కీర్తి. చుట్టూ జనాలు చేరతారు. కీర్తి చంపలు తడుతూ పిలుస్తాడు అభయ్. కానీ అప్పటికే స్పృహలో ఉండదు. రెండు చేతులతో కీర్తిని ఎత్తుకొని పక్కన ఉన్న వాచ్మెన్ని పిలుస్తూ ఫాస్ట్గా కార్ దగ్గరకు వెళ్ళి వాచ్మెన్ సహాయంతో కార్లో పడుకోబెట్టి హాస్పిటల్కు బయలుదేరతారు. వెళ్తున్నప్పుడే శ్రీకు కాల్ చేసి విషయం చెప్తాడు. అయ్యో ఎందుకు, ఏమైంది అంటూ కంగారు పడతాడు. అవన్నీ మళ్ళీ చెప్తాను, నేను ఇక్కడే నార్మల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వచ్చేసాను, నువ్వు అఖిల్ రండి, ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు అని కాల్ కట్ చేస్తాడు. కీర్తిని హాస్పిటల్లో ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ చేస్తారు. డాక్టర్స్ ట్రీట్మెంట్ మొదలు పెడతారు. అర్ధగంట అయింది. అభయ్ కంగారుగా అటు ఇటు తిరుగుతున్నాడు. అంతలోపే శ్రీ, అఖిల్ కూడా వస్తారు. ఏమైంది అభి అంటారు ఇద్దరు ఒకేసారి. తెలీదు అని ఎక్స్ప్లెనేషన్ ఇస్తుండగా డాక్టర్ పిలుస్తున్నారు అంటూ నర్స్ వచ్చి చెప్తుంది. ముగ్గురు వెళ్తారు. హలో యంగ్ మ్యాన్ అంటూ పలకరిస్తాడు డాక్టర్. హలో సార్, కీర్తికి అంటూ ఉండగానే అభయ్ ఫుడ్ పాయిజన్ అయ్యింది, I think ఫుడ్లో ఏదో మిక్స్ చేసి ఇచ్చారు అంటాడు డాక్టర్. What doctor, ఏం చెప్తున్నారు? మేము 5 స్టార్ హోటల్లో తిన్నాం అండ్ అదే ఫుడ్ నేను తిన్నాను అంటూ చెప్పాడు అభయ్. సి, 5 స్టార్ హోటల్ ఫుడ్స్లో ఏమీ మిక్స్ చేయకూడదు అని రూల్స్ లేవుగా, అండ్ పేషెంట్ తిన్నవన్నీ మీరు తిని ఉండరు. I don't how it is happen, but reality was food poison, that's it. ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ కీర్తికి అని అడిగాడు అఖిల్. నథింగ్ సీరియస్, ఈరోజు నైట్ అబ్జర్వేషన్లో ఉంటే చాలు, మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తాం. ప్రస్తుతానికి పేషెంట్ని ఎమర్జెన్సీ వార్డ్లోనే ఉంచుతాము. మీరు వెళ్ళి చూసి రావాలి అంటే చూసి రండి, క్రిటికల్ ఏమీ లేదు, ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పాడు doctor. Thank you doctor. It's okay. కీర్తిని చూడటానికి ముగ్గురు వెళ్తారు. కీర్తి బెడ్ పైన స్పృహ లేకుండా పడుకొని ఉంది. ఆక్సిజన్ మాస్క్, ముక్కులో చిన్న పైప్, పక్కనే Keerthi BP, pulse, oxygen levels తెలియచేసే మిషన్, కీర్తి చుట్టూ వైర్లు. అలా కీర్తిని చూస్తే అభయ్ మనసు విరిగిపోయింది. వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ ఫాస్ట్గా బయటకు వస్తాడు. అభయ్ పరిస్థితి అర్థం చేసుకున్న శ్రీ, అఖిల్ అభయ్ వెనకాలే వస్తారు. అభి అభి అంటూ పిలుస్తారు. ఛ, నా వల్లనే కీర్తి ఇలా పడుకుంది. నేనే కనుక హోటల్కు పిలవకపోయుంటే ఇంట్లోనే ఉండి ఉండేది. అంతా నా వల్లనే ఇలా జరుగుతుందని మనం అనుకోలేదు కదా అభి, నువ్వు గిల్టీగా ఫీల్ అవ్వకు అన్నారు.
రాత్రంతా హాస్పిటల్లో ఉండాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నా గురించి ఏమనుకుంటారు శ్రీ అన్నాడు ఆ మాటకు. అదంతా మేం మేనేజ్ చేస్తాంలే, నువ్వు టెన్షన్ అవ్వకు. టెన్షన్ కాదు, నేను అదే ఫుడ్ తిన్నాను కానీ నాకేమీ అవ్వలేదు. బట్ కీర్తికి మాత్రం ఎలా అని ఆలోచనలో అఖిల్ నువ్వు ఇక్కడే ఉండు, శ్రీ నాతో రా అంటూ ఫాస్ట్గా కారులో వెళ్ళి హోటల్ ముందు బ్రేక్ వేస్తాడు. బయట ఉన్న అందరూ అలా బ్రేక్ వేయటం వల్ల కార్ని చూస్తూ ఉండిపోయారు. అభయ్ చాలా కోపంగా హోటల్ లోపలికి వెళ్తాడు. ఒక బ్యారర్ ఎదురుగా ఏదో డిషెస్ తీసుకొని ఆర్డర్ చేసిన టేబుల్ దగ్గరికి వెళ్తున్నాడు. ప్లేట్ని చేత్తో తడతాడు. ఇక్కడ తడితే అక్కడ పడుతుంది ప్లేట్. ఆ శబ్దానికి అందరూ అక్కడే చూస్తుంటారు. ఇందులో ఏ విషం కలిపారు అంటూ అరుస్తాడు అభయ్. సార్ ఏమైంది, ఎందుకు అరుస్తున్నారు? అందరికీ డిస్టర్బెన్స్గా ఉంది, ప్లీజ్ ఏమైందో చెప్పండి అన్నాడు. మీరు ఇచ్చిన ఫుడ్స్లో పాయిజన్ మిక్స్ అయింది. అది తిన్న కీర్తి హాస్పిటల్లో అడ్మిట్ అయి పడుంది. అందుకు కారణం మీరే. ఎక్కడ మీ మేనేజర్? ఈ రోజుతో మీ ఈ 5 స్టార్ హోటల్ మూతపడుతుంది మేనేజర్ అంటూ గట్టిగా అరుస్తాడు. అప్పటికే అక్కడ జరుగుతుందంతా సీసీ ఫుటేజ్లో చూస్తున్న హోటల్ మేనేజ్మెంట్ వస్తుంటారు. ఎక్స్క్యూజ్ మీ సార్, ప్లీజ్, గొడవ చేస్తే ఫుడ్ తినే వాళ్లకు డిస్టర్బెన్స్గా ఉంటుంది, లోపలికి వెళ్దాం రండి అన్నాడు. నో, ముందు మీరు పెట్టిన ఫుడ్లో పాయిజన్ కలవలేదు అని ప్రూవ్ చేసి చూపించండి, ఆ తర్వాత ఇక్కడ మిగిలిన అందరూ ఫుడ్ తింటారు అంటూ అభయ్ గొడవ చేయటం మొదలు పెడతాడు. అలాగే ఆల్రెడీ ఫుడ్ చెకింగ్ డిపార్ట్మెంట్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా వస్తారు. శ్రీ ఇదంతా చూస్తూ నిలబడటం తప్ప అభయ్ని కంట్రోల్ చేయలేకపోతున్నాడు. అభయ్కి అంతగా కోపం వచ్చింది. ఫుడ్ తినేవాళ్ళు కూడా తినడం ఆపేశారు. అలా Abhay and food officers force వలన సీసీ ఫుటేజ్ అలాగే ఫుడ్ని కూడా టెస్ట్ చేస్తుంటారు. అభయ్ వాళ్ళు వచ్చిన టైమింగ్ మొత్తం చూడటం వలన అక్కడ జరిగిన సంఘటన బయటపడింది. ఎవరో కీర్తి కోసం ఆర్డర్ చేసిన స్వీట్లో పాయిజన్ కలపడం స్పష్టంగా కనిపించింది. కానీ మొహం మొత్తం మాస్క్, కర్చీఫ్తో, హెడ్ క్యాప్తో కవర్ చేసుకోవడం వల్ల ఫేస్ తెలియడం లేదు. అయ్యో సార్, ఇది మా వాళ్ళ పని కాదు, ఎవరో మాకు తెలియకుండా ఇలా చేస్తున్నారు, ప్లీజ్ మమ్మల్ని నమ్మండి అంటూ టెన్షన్ పడ్డాడు మేనేజర్. మీ వాళ్ళు కాకపోవచ్చు, కానీ విషప్రయోగం జరిగింది మీ హోటల్లోనే కదా అంటూ ఆఫీసర్స్ ఫైర్ అవుతూ వెంటనే హోటల్ని సీల్ చేయమని ఆర్డర్స్ పాస్ చేశారు. ఇంకా అక్కడ ఆ దృశ్యాలను చూస్తున్న కస్టమర్స్, వర్కర్స్ అంతా ఆశ్చర్యపోతూ ఫుడ్ అక్కడికక్కడే వదిలేసి హోటల్ గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటూ అందరూ వెళ్ళిపోయారు. హోటల్ మీద కేసు ఫైల్ చేసి మీడియా వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు ఫుడ్ ఆఫీసర్స్. అంతకు ముందే సోషల్ మీడియాలో ఆల్రెడీ వైరల్ వీడియోగా అభయ్ అంత పాపులర్ అయిపోయాడు. సీసీ ఫుటేజ్లో విషం కలపడం చూశాక అభయ్కి పిచ్చి పట్టింది. అంత కేర్ఫుల్గా ఉన్న కీర్తిని ఏదో ఒక చోట దొరికిందిగా అని చంపడానికి చూస్తున్నారు అంటే కీర్తి ఎంత పెద్ద ప్రమాదంలో ఉందో అర్థం చేసుకుంటున్నాడు. అభి, మనం ఇలాగే వదిలేస్తే కీర్తి ఇంకా పెద్ద ప్రమాదాలకు గురవుతుంది. ఏం చేయమంటావు? నన్ను ఎంతగా ప్రయత్నం చేస్తున్నా ఎవరనేది తెలియడం లేదు. ఇప్పుడు కూడా చూడు ఎంత పక్కాగా వచ్చి విషం కలిపారో. ఇంకెలా వాళ్ళని పట్టుకోవడం? కొంచెం కూల్గా ఉండబి, ఆలోచిద్దాం అన్నాడు. కీర్తిని అడిగి తెలుసుకోవాలి, ఇంకో దారి లేదు అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అభయ్. సోషల్ మీడియాలో న్యూస్లో బ్రేకింగ్ న్యూస్గా అభయ్ గొడవకి వెళ్ళడం వలన ఇద్దరు ఇళ్లల్లో తెలిసి ఫోన్ కాల్స్ చేయడం జరిగింది. చేసి జరిగింది తెలుసుకున్నారు. ప్రసాద్, భాగ్య, సత్య, అభిరామ్, హిమజ, అక్షయ్ అందరూ హాస్పిటల్కి చేరుకున్నారు. కీర్తిని చూసి ఎందుకు కీర్తికి ఒకదాని మీద ఒకటి జరుగుతూనే ఉందో అర్థం కావటం లేదు అంటూ ఏడుస్తోంది భాగ్య. పిచ్చారా మీకు? ఎవరైనా హోటల్లో ఇలాంటి పని చేస్తారా? నీ మొహం కనిపించుంటే నా పని కూడా అయిపోయి ఉంటుంది అంటూ అరుస్తూ ఉంటుంది ఐశ్వర్య మరొక వైపు. అది కాదు మేడం, ఇంటి దగ్గర నుండి ఫాలో చేశాము, వాళ్ళు నేరుగా హోటల్కు వెళ్ళారు. ఇక్కడ ఏమైనా ఫుడ్లో కలిపితే ఆ కీర్తి చూస్తుంది అనుకున్నాము అంటూ చెప్తుంటాడు రౌడీ. రేయ్, అంత పెద్ద హోటల్లో సీసీ కెమెరాలు ఉంటాయని కూడా మీకు తెలీదా? లేదా తెలిసే ఇలా చేస్తున్నారా? మేడం, ఆ అమ్మాయిని చంపితే కానీ మీరు ప్రశాంతంగా ఉండరు అని అర్థమైంది. అందుకని ఎలా పడితే అలా చంపాలని అనుకుంటే ఇదిగో ఇలాగే జరుగుతుంది. సారీ మేడం, ఇక మీదట ఇలా జరగకుండా చూసుకుంటాము. ఏం చేయడానికి అవకాశం వచ్చినా ముందు ఆ అవకాశం గురించి నాకు ముందు చెప్పండి. నేను ఓకే అంటేనే ప్రొసీడ్ అవ్వాలి మీరు, అర్థమవుతుందా అంటూ కొంచెం హై వాయిస్లో చెప్తుంది Aishwarya. Okay madam. Next day కీర్తిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్ళారు. ఇంతలో మేఘ అభయ్ వాళ్ళ వీడియో చూపిస్తుంది. అంత గొడవ చేశాడంటే నీ మీద ఎంత ప్రేమ ఉండాలో అంటూ నవ్వుతుంది. కీర్తి ఆ వీడియో చూసి నిజంగానే నేనంటే అంత ఇష్టమా మీకు అంటూ మనసులో అభయ్ని తలుచుకుంటూ ఉంటుంది. ఈ గొడవలో పడి ప్రసాద్ అభయ్కి కీర్తి గురించి చెప్పాలనే విషయం కూడా మర్చిపోయాడు. ఆఫీస్ పనులు చూసుకుంటూనే కీర్తిని చంపాలని అనుకునే వాళ్ళ గురించి కనుక్కుంటూనే ఉన్నాడు అభయ్. శ్రీ, అఖిల్ కూడా అలాగే చేస్తున్నారు. 2 రోజుల తర్వాత కీర్తి ఆఫీస్కి వస్తుంది. అభయ్కి thanks చెప్పడానికి నేరుగా కీర్తి తన ఛాంబర్లోకి వెళ్తుంది. అప్పటికే అభయ్ కీర్తిని సీసీ ఫుటేజ్లో చూస్తూ ఉన్నాడు. Excuse me sir. Yes. Keerthi లోపలికి వెళ్తుంది. Hi, good morning. Good morning sir. కూర్చో. It's okay, నాకు పని ఉంది. ఆ రోజు హాస్పిటల్ అండ్ హోటల్లో గొడవ అన్నీ తెలిసింది, సో thanks చెప్పడానికి వచ్చాను అంది. హా, నీకు అర్జెంట్ వర్క్ ఏమీ లేదు, ఇప్పుడు కొంచెం కూర్చుంటే నీతో మాట్లాడాలి అన్నాడు అభయ్ సీరియస్ వాయిస్తో.
అభయ్ మాటలు కొంచెం డిఫరెంట్గా ఉండడం వలన కీర్తి ఇంకేమీ మాట్లాడకుండా కూర్చుంటుంది. కీర్తి, నేను ఒక ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పు ప్లీజ్ అంటూ పైకి లేచి కీర్తి పక్కన నిల్చుంటాడు. కీర్తి ఒకలాగా చూస్తూ ఓకే సార్ అంటుంది. నిన్నెవరైనా ప్రేమించారా? లేదా నువ్వెవరినైనా ప్రేమించావా? ఇంకా అంటే ఎవరైనా నిన్ను ప్రేమించమని ఫోర్స్ చేయడం అలాంటిది నీ లైఫ్లో ఏమైనా జరిగిందా అంటూ ప్రశ్నిస్తూ ఉన్నాడు. అప్పటికే తన గతం గుర్తుకు వచ్చి కీర్తి మొహం భయంతో చెమటలు పట్టేశాయి. మాట్లాడుతూనే కీర్తిని అబ్జర్వ్ చేస్తున్నాడు అభయ్. ఇంత ఏసీలో కూడా నీకు చెమటలు ఎందుకు పడుతున్నాయి కీర్తి అని అడిగాడు. హా, ఏమీ లేదు సార్, నేను ఆ రోజే చెప్పానుగా అలాంటిది ఏమీ లేదని అంది చెమటలు తుడుచుకుంటూ. ఏమీ లేదని నీ నోరు చెప్తుంది, కానీ నీ మొహంలో వచ్చిన మార్పేదో నా దగ్గర దాస్తున్నావు అని క్లియర్గా తెలుస్తోంది. తెలుస్తుందిగా, మళ్ళీ ఎందుకు అడగటం? జరిగిపోయిన గతం అది నాకు ఒక పీడకల, దాన్ని మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తున్నారు? నేను ఎవరినైనా ప్రేమిస్తే ఖచ్చితంగా ఆ రోజే చెప్పేదాన్ని. ఏ రోజైతే మీరు నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఆర్డర్ పాస్ చేశారో ఆ రోజే. కానీ అలాంటిదేది నా జీవితంలో ఏమీ లేదు. మీ మగాళ్ళంతా ఇంతే కదా. ఏం ఒకవేళ నేను ఎవరినైనా ప్రేమించుంటే రోజు అదే చెప్పి నన్ను టార్చర్ చేయడానికి అడుగుతున్నారా అంటూ కోపంగా అరుస్తూ చాలా ఆవేశపడుతూ ఉంటుంది కీర్తి. కీర్తి అని కొంచెం హై పిచ్ వాయిస్లో ఒక శబ్దం. ఆ శబ్దం వచ్చిన వైపు చూస్తే శ్రీ, అఖిల్ ఉంటారు. అరిచింది శ్రీ. మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు అంటూ అభయ్ అడిగాడు. కీర్తి, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? అభిని, మా అభి క్యారెక్టర్ ఏంటో నీకు తెలుసా అంటూ శ్రీ అంటూ ఉండగా, శ్రీ మీరు వెళ్ళండి, నేను మేనేజ్ చేసుకుంటాను అన్నాడు. నీ గురించి తెలియకుండా ఇలా నిన్ను అపార్థం చేసుకుంటుంది అభి, మేము ఎలా ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటాం చెప్పు అంటాడు అఖిల్. అఖిల్, నేను మేనేజ్ చేస్తాను అని చెప్పాను, మీరు వెళ్ళండి అన్నాడు. లేదభి, ఎన్ని రోజులు నిజం తెలియకుండా ఉంటుంది? తను తన జీవితంలో ఏం జరిగిందో చెప్పాలి. ఇప్పుడు ఏం జరుగుతుందో మనం చెప్పాలి. ఇలా అందరం దాచిపెట్టి ఏమీ లాభం లేదు. చూసావుగా, 2 రోజుల ముందు కూడా తన మీద విషప్రయోగం జరిగింది అన్నాడు శ్రీ. హో గాడ్ అంటూ తల పట్టుకున్నాడు అబ్బాయి. విషప్రయోగమా? ఏం చెప్తున్నారు సార్ మీరు? నా మీద విషప్రయోగం ఏంటి అంటుంది కీర్తి ఆశ్చర్యంగా. అవును కీర్తి, నువ్వు నీ గురించి నీకు తెలియని కొన్ని నిజాలు తెలుసుకోవాలి అన్నాడు శ్రీ. స్టాప్ it, ఏం చేయబోతున్నారు తనని? మనశ్శాంతిగా ఉండనివరా అంటూ అరిచాడు అభయ్. తను మనశ్శాంతిగానే ఉంది, నువ్వే లేవు అన్నాడు శ్రీ కూడా అంతే గొంతుకతో. ఏం జరుగుతుంది? ఎందుకు నా గురించి మీరు గొడవ పడుతున్నారు? నాకేమీ అర్థం కావటం లేదు సార్, ప్లీజ్ ఏం జరుగుతుందో చెప్పండి అంటూ అడుగుతుంది కీర్తి.
కీర్తిని చూసి శ్రీ అఖిల్ వైపు కోపంగా చూస్తూ అడుగుతుందిగా, మీరు చెప్పాలని నిర్ణయం తీసుకున్నారుగా, చెప్పండి, ఇంకా ఎందుకు ఆలస్యం అంటాడు అభయ్. కీర్తి, మేము మాకు తెలిసిన ఒక నిజం నీకు చెప్తాము, అది నువ్వు నమ్మాలి. నిన్ను ఎవరో చంపాలని అనుకుంటున్నారు. వాట్, నన్నెవరో చంపాలని అనుకుంటున్నారా అంటూ ఆశ్చర్యంగా అడుగుతుంది. నన్ను చంపాలని అనుకునేంత శత్రువులు నాకెవరూ లేరు సార్. అలా అని నువ్వనుకుంటున్నావు, కానీ నీకు తెలియకుండానే నీ చుట్టూ జరుగుతున్నది మేం గమనించాము. ఆ రోజు జూలో నీకు అభయ్కి యాక్సిడెంట్ అయింది. ఆ రోజు నువ్వు అభయ్ని ఎవరో చంపాలని అనుకుంటున్నారని మాకు చెప్పావు కదా ఆ రోజు అంటూ మళ్ళీ యాక్సిడెంట్ జరిగేటప్పుడు కాపాడటం, నిన్న విషం కలపడం వరకు తన చుట్టూ మనుషులు, ఇంటి దగ్గర కూడా మనుషులు ఉండడం అన్నీ చెప్తాడు. అండ్ మాకు దొరికిన కొన్ని సాక్ష్యాలు, ఆ రోజు వాడు చెప్పిన నిజాలు అంటూ జరిగినవన్నీ చెప్తాడు శ్రీ. అభయ్ కీర్తిని చూస్తూ ఉంటాడు. అవును కీర్తి, మేము చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నాము నిన్ను ఎవరు చంపాలని అనుకుంటున్నారో కనిపెట్టడానికి, కానీ మా వల్ల కావడం లేదు అంటాడు అఖిల్. కీర్తి అలాగే కుర్చీలో కూర్చుంటూ, నాకు నిజంగానే తల తిరుగుతుంది, నన్ను ఎవరు చంపాలని అనుకుంటున్నారు, అంతగా వాళ్లకు నా వల్ల ఏం నష్టం జరిగింది అంటూ ఆలోచనలో పడుతుంది కీర్తి. చూడు కీర్తి, నువ్వు ఎవరికో నష్టం చేశావు అని కాదు, నిన్ను చంపడానికి కారణం అయి ఉంటుంది. ఎందుకనుకుంటున్నావు? ఇంకా ఏమైనా కారణం ఉంటుందేమో అన్నాడు అభయ్. ఇంకేం కారణాలు ఉంటాయి సార్ చంపడానికి? వాళ్ళకి ఏదో చేసి ఉంటేనే నన్ను చంపాలని అనుకుంటారు అంటుంది. ముందు ఎవరో తెలిస్తేనే కదా. డామిట్ అంటాడు అభయ్ కోపంగా. నాకెలా తెలుస్తుంది అంటుంది అమాయకంగా కీర్తి కళ్ళు తుడుచుకుంటూ. నీకు తెలుసు, నేను నిన్నెవరైనా ప్రేమించమని బెదిరించారా అని అడిగినప్పుడు అంత టెన్షన్ పడుతున్నావు, శరీరమంతా చెమటలు పడుతున్నాయి, కానీ వాడు ఎవడని మాత్రం చెప్పవు అంతేగా అంటూ కోప్పడతాడు అభయ్. ఆ కోపానికి కీర్తి కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటా చూపు, అలా చూడు కానీ చెప్పకు అంటూ అభయ్ ఇంకా కోపంగా చూస్తాడు. శ్రీ, అఖిల్ వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. మ్యూజిక్ క్లాస్ లేదని సరదాగా ఆఫీస్కి వచ్చిన అక్షయ్ అప్పటి వరకు జరిగిందంతా వింటూ ఉంటాడు. రేయ్, ఎందుకంత కోపంగా అడుగుతావు, మెల్లగా అడుగు అంటాడు శ్రీ. మీరు చూస్తున్నారుగా, ఇంత కోపంగా అడుగుతున్నా నోరు విప్పి ఏమైనా చెప్తుందా చూడండి అంటూ ఉండగా అభయ్, నేను చెప్తానన్నయ్యా అంటూ అక్షయ్ గొంతు. అందరూ డోర్ వైపు చూస్తే అక్షయ్ అక్షయ్ అంటూ పైకి లేస్తుంది కీర్తి. కీర్తి వైపు చూస్తారు. కీర్తి, ఇది చెప్పి తీరాలి, ఇప్పుడు నీ ప్రాణాలకే ప్రమాదం అంటాడు అక్షయ్.
నా ప్రాణాలకి ప్రమాదమేమీ లేదు, ఎవరు ఎవరికి ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు అంటుంది అక్షయ్ వైపు చూస్తూ. జస్ట్ షటప్, ఏమనుకుంటున్నావు నువ్వు? ప్రమాదం ఏమీ లేదా నీకు తెలుసా? ఎన్నిసార్లు ఇప్పటికి నీ మీద అటాక్స్ జరిగాయో అని అన్నాడు అభయ్. అది మీకు అనవసరం, నాకే అవసరం, ఎందుకంటే నేను నిన్ను పెళ్లి చేసుకోబోయేవాణ్ణి, అండర్స్టాండ్ అంటూ కీర్తి మొహంలో మొహం పెట్టి దగ్గరగా వచ్చి చెప్తాడు అభయ్. కీర్తి కూడా అంతే ఆవేశంగా, నేను ఇష్టపడి చేసుకున్న పెళ్ళేమీ కాదు ఇది, మీ ఎక్స్చేంజింగ్ ప్రాసెస్ ఇది, are you understand అంటుంది. కీర్తి అంటూ ఏదో చెప్పడానికి అఖిల్ ముందుకు వస్తుండగా, ప్లీజ్ సార్ ఎవరు రాకండి, చూడక్షయ్ నా పాస్ట్ గురించి ఇక్కడ నీకు నాకు తప్ప ఇంకెవ్వరికి తెలియకూడదు. అలా కాదు అని నువ్వు చెప్పినా వీళ్ళు తెలుసుకున్నా నా ప్రాణాలు ఈ భూమి మీద ఉండవు. వీళ్ళకి నా గురించి తెలియకపోవచ్చు కానీ నీకు బాగా తెలుసుగా, నన్ను 5 సంవత్సరాల నుండి చూస్తున్నావు అంటుంది అభయ్ వైపు చూస్తూ. కీర్తి ఇప్పుడు చెప్పకపోతే నువ్వు కూడా ప్రాణాలతో ఉండవు. అఖి ప్లీజ్ ప్లీజ్ కీర్తి నన్ను ఆపకు. అన్నయ్య 4 సంవత్సరాల ముందు జరిగింది ఇది అంటూ మొదలుపెట్టాడు అక్షయ్. 4 సంవత్సరాల ముందు ఇంటర్మీడియట్ నుండే అక్షయ్ కీర్తి మంచి ఫ్రెండ్స్, అలాగే తన గ్యాంగ్ అంతా కూడా. ఇంటర్ సెకండ్ ఇయర్ రిజల్ట్స్ వచ్చాయి, అందరూ మంచి మార్క్స్తో బయటపడ్డారు. ఓకే గాయ్స్, ఎవరెవరు ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, నెక్స్ట్ ఏంటో డిస్కస్ చేద్దామా అన్నాడు అక్షయ్. నేను ఎంబీఏ బిజినెస్ మేనేజ్మెంట్ అంటుంది కీర్తి. నేను అదే, ఎందుకంటే డాడ్ చేయమని చెప్తున్నారు, బట్ దాంతోపాటే మ్యూజిక్ ఆల్సో, మేము కీర్తినే ఫాలో అవుతాము అంటూ మిగిలిన వాళ్ళు కూడా అందరూ కలిసి ఒకే కాలేజ్ అండ్ ఒకే గ్రూప్ సెలెక్ట్ చేసుకున్నారు. ఓకే మనం అందరం కలిసి ఈరోజు బయట డిన్నర్ చేద్దాం, ఏమంటారు? ఓకే అంటాము అంటూ అందరూ చేతులు ఓకే సింబల్ చూపిస్తారు. రాత్రి 7 గంటలకు అక్షయ్ కార్లో 6 మంది మంచి ఫ్రెండ్స్ కలిసి డిన్నర్కి 5 స్టార్ హోటల్కు చేరుకుంటారు. అప్పటికే ఆ రెస్టారెంట్లో ఒకరు బర్త్డే పార్టీని రిచ్గా పార్టీ ఇస్తూ ఉంటారు. ఆ పార్టీలో అందరూ మందు తాగుతూ అండ్ డ్రగ్స్ తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ సమయానికి కీర్తి వాళ్ళు డిన్నర్ చేయడం మొదలుపెట్టారు. పార్టీలో డ్రగ్స్ తీసుకొని రచ్చరచ్చ చేస్తున్నారు. చాలామంది ఫ్యామిలీస్తో వచ్చి ఉండడంతో వాళ్ళు చేసే ఎంజాయ్మెంట్కి చాలా డిస్టర్బ్ అవుతున్నారు. కీర్తి వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అక్షయ్ అండ్ రంజిత్, మునిరాజ్ ముగ్గురు అబ్బాయిలు అక్కడ పరిస్థితి అర్థం చేసుకున్నారు. ఓకే మనం తొందరగా వెళ్ళిపోతే మంచిది ఇక్కడ నుండి, సో ఫాస్ట్గా తినండి అంటాడు రంజిత్. వాష్రూమ్కి అంటూ వస్తున్న ఒక అతను ఫుల్గా తాగేసి డ్రగ్స్ తీసుకొని ఉండడం వలన ఎటు నడుస్తున్నాడో ఎలా వస్తున్నాడో కూడా తెలియకుండా నడుచుకుంటూ వచ్చి కరెక్ట్గా కీర్తి మీద స్కిప్ అయి పడిపోతాడు. అప్పటికే వాళ్ళని చూస్తూ కోపంగా ఉన్న కీర్తి అతను అలా పడటంతో ఇంకా కోపం ఎక్కువగా అయిపోయి చాచి చెంప దెబ్బ కొడుతుంది. ఆ దెబ్బకు వాడి మత్తంతా దిగిపోతుంది. అందరూ చూసి నవ్వుకుంటారు. ఆ నవ్వుకి చెంపదెబ్బ తిన్న వ్యక్తి అవమానం భరించలేక కోపంతో రగిలిపోతాడు. ఏయ్ నన్నే కొడతావా అంటూ కీర్తి గొంతు పట్టుకుంటాడా వ్యక్తి. అప్పటికే అక్కడ జరుగుతున్న గొడవ మేనేజ్మెంట్ వాళ్ళకి తెలిసి అక్కడికి వస్తారు. ఆ పార్టీకి మెయిన్ పర్సన్ బర్త్డే బాయ్కి కూడా ఆ విషయం తెలిసి అక్కడికి వస్తారు. మేనేజ్మెంట్ వాళ్ళు సమాధానపరుస్తూ ఉండగా, ఇలాంటి తాగుబోతు వెధవలని ఇలాంటి రెస్టారెంట్ లోపలికి రప్పించడానికి మీకు సిగ్గుగా లేదా? ఎంతమంది ఇక్కడ ఫ్యామిలీస్ వచ్చి ఉన్నారో చూడండి. మాకందరికీ ఎంత డిస్టర్బ్గా ఉందో కనీసం ఆలోచించలేదా మీరు అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి గొంతు పెద్ద చేసి అరుస్తున్నావు, ఎవత్తువే నువ్వు అంటూ ఒకతని గొంతు. వెనక్కి తిరిగి చూస్తుంది కీర్తి. అందరి చూపులు అటువైపు, కానీ అతని చూపు కీర్తి వైపు. ఒక్కసారిగా తాగిందంతా దిగిపోయింది అతనికి. కీర్తిని అలా చూస్తూ ముందుకు నడుస్తూ వచ్చాడు. సార్ మేం చూసుకుంటాం, ప్లీజ్ మీరు వెళ్ళండి అంటాడు మేనేజర్. ఏంటి నువ్వు చూసుకునేది, ఇంతసేపు నోరు పడేసుకుంది, నువ్వు ఏం పీకావు అంటూ అరిచాడు కీర్తి మీద పడినవాడు. రేయ్ అంటూ కీర్తిని చూస్తూ చేయి చూపించాడా వ్యక్తి. హాయ్, I am Vamsikrishna, ఈ రెస్టారెంట్ ఓనర్ని. ఓహో, రెస్టారెంట్ ఓనర్ అని చెప్పుకోవడానికి మీకు సిగ్గుగా లేదా? మీరే ఇలా ఇండీసెంట్గా ప్రవర్తిస్తే మిగిలిన వాళ్ళని మీరు ఎలా కంట్రోల్ చేయగలరు? హలో అంటూ చిటిక వేస్తుంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయే ఐశ్వర్య. ఐశ్వర్య అన్నయ్య వంశీకృష్ణ. ఏంటే తెగ వాగుతున్నావు? ఈరోజు నా అన్నయ్య ఈ బర్త్డే ఈ మాత్రం సెలబ్రేషన్స్ లేకపోతే మీలాంటి వాళ్లకు మాకు ఏంటి డిఫరెన్స్ అంటుంది పొగరుగా ఐశ్వర్య. కీర్తి చిన్న నవ్వు నవ్వుతూ, వింటున్నారా, అందరూ మనలాంటి వాళ్ళు తిని బిల్ కడితే కానీ బ్రతకలేని వాళ్ళు వీళ్ళు, అలాంటిది మనకు వాళ్ళకు డిఫరెన్స్ చెప్తున్నారు అంటుంది కీర్తి కూడా ఏమాత్రం తగ్గకుండా. ఆ మాటకు అందరూ నవ్వుతారు. హేయ్ అంటూ ఐశ్వర్య కోపంగా కీర్తిని కొట్టడానికి ముందుకు వస్తుంది. ఐష్ అంటూ ఒకే ఒక మాట వంశీ అనగానే ఆగిపోతుంది. సారీ ఫర్ the disturbance అందరికీ అంటూ రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళందరినీ చూస్తూ చెప్పి అక్కడి నుండి తన వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతాడు వంశీ. హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక ప్రశ్న అడుగుతాను అని చెప్పాను కదా, ఐశ్వర్య అన్నయ్య పేరు ఏంటో చెప్పి నా కామెంట్ సెక్షన్లో తెలపండి. కామెంట్స్లో తెలిపిన వాళ్ళందరినీ కూడా నేను లక్కీ డ్రాలో ఒకరిని ఎంపిక చేసి ఖచ్చితంగా వాళ్ళకి శారీ పంపిస్తాను. ఎంపిక చేసిన తర్వాత మీ అడ్రస్ పెడుతురు. Thank you.